ఒకరోజున గోవిందుకి వాళ్ల నాన్న ఒక చిన్న వెండి పెట్టెను ఇచ్చి, గోవిందా, ఈ పెట్టెను తీసుకుని వెళ్ళి ప్రక్కూరిలోనున్న మీ మామయ్యకు ఇచ్చి తిరిగి త్వరగా వచ్చేయ్. నీవు పెందలాడే బయలుదేరి వెళ్తే మళ్లీ పొద్దుపోయేలోపు ఇంటికి రావచ్చు అని చెప్పాడు. గోవిందు వెంటనే బయలుదేరి 2 గంటలుల్లో వాళ్ల మామయ్య గారింటికి చేరుకున్నాడు. వాళ్ల మామయ్యకు ఆ పెట్టెను ఇచ్చివేశాడు. వాళ్ళత్తయ్య గోవిందుకు పిండి వంటలతో చక్కటి భోజనం పెట్టింది. కొంతసేపైన తర్వాత వాళ్ల మామయ్య వచ్చి, నేను పెట్టెలోని వస్తువుల్ని తీసుకున్నాను. ఇంక నీవీ పెట్టెను తిరిగి తీసుకుని వెళ్ళవచ్చును అని గోవిందుకు ఆ వెండి పెట్టెను ఇచ్చి, బాబూ, జాగ్రత్తగా వెళ్ళు. దారిలో టక్కరి దొంగలుంటారు అని చెప్పి గోవిందుని సాగనంపాడు. కొంతదూరం వెళ్ళిన తర్వాత ఎవరో దొంగ తన వెనకే వస్తున్నట్లు గోవిందుకు అనుమానం వచ్చింది. ఏం చేయాలో తోచక పరుగులంకించుకున్నాడు. ఆ దొంగ కూడా పరుగెత్తడం మొదలుపెట్టాడు. దార్లో ఒక నుయ్యి కనిపించింది. కొంచెం నీళ్లు త్రాగి వెళ్ళామని నూతి దగ్గరకు వెళ్ళాడు. దొంగ అంతకంతకు దగ్గరగా వస్తున్నాడు. వెంటనే గోవిందుకు మెరుపులాంటి ఆలోచన ఒకటి తట్టింది. పెద్దగా అరుస్తూ, అమ్మోయ్! బాబోయ్! నేనిప్పుడు ఏం చేసేదిరా దేవుడోయ్ అని కేకలు వేయడం మొదలెట్టాడు. అప్పుడా దొంగ దగ్గరగా వచ్చి, ఏం బాబూ, ఎందుకేడుస్తున్నావు అన్నాడు. వెంటనే గోవిందు, నేను నీళ్లు తోడుతుంటే నా చేతి గొలుసు, ఉంగరం, వాచి నూతిలో పడిపోయాయి. అవి లేకుండా ఇంటికి ఎట్లా వెళ్ళాలి అన్నాడు. వెండిపెట్టె కంటే అవే మేలు, బంగారు గొలుసు, ఉంగరం, వాచి వాటిని అమ్ముకొంటే బోలెడంత డబ్బు వస్తుంది అని అనుకున్నాడు దొంగ. బాబూ, నువ్వు ఇక్కడే ఉండు. నేను నీ వస్తువులను పైకి తెస్తాను అని వెంటనే దొంగ నూతిలోనికి ఉరికాడు. నా ఆలోచన ఫలించింది. ఇప్పుడు నేను వెండి పెట్టెతో క్షేమంగా ఇంటికి పోవచ్చును అనుకుని పరుగెత్తుకొంటూ ఇల్లు చేరాడు గోవిందు. నీతి: తెలివితో ఎంతటి కష్టాన్ని అయినా ఎదుర్కోవచ్చు.